జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో నేడు భోగి సందర్భంగా వృద్ధులందరికీ భోగిమంట ద్వారా నీళ్లు కాంచి వేడి నీళ్లు స్నానం చేయించి అనంతరం ఈవేళ భోగి సంక్రాంతి కనుమ సందర్భంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం సందర్శించిన కొమ్మనవారిపల్లె గ్రామం, పుల్లంపేట మండలం, రైల్వే కోడూరు నియోజకవర్గం కొమ్మనవారిపల్లె గ్రామస్తులు మినుకు హరినాథ్, మినుకు షణ్ముఖ సుధీర్, లేబాకు హేమచంద్ర, లేబాకు లక్ష్మీ లావణ్య నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో వృద్ధులకు, దివ్యాంగులకు నూతన వస్త్రాలను భోగి పండుగ సందర్భంగా అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్తో అందరికీ వారి చేతుల మీదుగా అందిస్తున్నారు. నేడు వస్త్రదానం, నూతన వస్త్రదానం చేస్తున్న కొమ్మనవారిపల్లె గ్రామస్తులు మినుకు హరినాథ్, లేబాకు షణ్ముఖ సుధీర్, లేబాకు హేమచంద్ర, లేబాకు లక్ష్మీ లావణ్య వారి చేతుల మీదుగా నేడు వృద్ధులకు నూతన వస్త్రాలను భోగి పండుగ సందర్భంగా అందిస్తున్నారు.
మన కుటుంబంలోని ఎవరైనా వృద్ధులు ఇంకొన్నాళ్లలో భగవంతుని దగ్గరకు చేరుకోబోతున్నారని చెప్పేందుకు ఇది ఒక సంకేతమేమో. ఒక తల్లి తన కొడుకుతో, మీ నాన్న చాదస్తాన్ని భరించలేకపోతున్నానురా, పైగా ప్రతిదానికి నసపెడుతున్నాడు అంటూ అరవై ఎనిమిదేళ్ల తల్లి తన నలభై ఆరేళ్ల కొడుక్కి డెబ్బై రెండేళ్ల తండ్రి గురించి కంప్లైంట్ చేసింది. కొడుకు ఓపిగ్గా తన తల్లి చెబుతున్నదంతా వింటున్నాడు. చెప్పిందే తొంభై సార్లు చెబుతున్నాడురా మీ నాన్న, ఇప్పుడే చెప్పారు కదా అంటే ఇంకోసారి వినలేవా అంటూ చిరాకు పడతాడు. అడిగింది అరవై సార్లు అడుగుతాడు. ఇందాకే ఇచ్చాను కదా అంటే ఇంకోసారి ఇవ్వలేవా అంటూ చిరాకు పడుతున్నాడు మీ నాన్న అని చెప్పగానే అప్పుడు ఆమె కొడుకు, అమ్మ పెళ్లి చేసుకున్న కొత్తలో నాన్న మీద నీకేమైనా కంప్లైంట్స్ ఉండేవా? లేదురా, ఆయన బంగారు కొండ గతాన్ని తలుచుకుంటూ అందావిడ. పోనీ ఆయన నలభయో ఏటలా నసపెట్టేవాడా? అబ్బే లేదురా. పోనీ యాభయో ఏటలా నసపెట్టాడా? ఉహుం, లేదురా. అరవయో ఏట? అబ్బే లేదురా, ఈ మధ్యనే గత ఆరు నెలలుగానే. అప్పుడు ఆమె కొడుకు, అమ్మ నీకు పెళ్ళైన కొత్తలోనో షష్టి పూర్తి టైంలోనో నాన్న చనిపోయి ఉంటే తట్టుకునేదానివి కాదమ్మా నువ్వు. ఇప్పుడు నాన్నగారిని దేవుడు తనతో తీసుకెళ్లే సమయం వచ్చింది. ఆయన వెళ్ళిపోవడం మనకి బాధ కలిగించకూడదనే దేవుడు ఆ వయసులో నాన్న చేత నసపెట్టించి మనకి విసుగు వచ్చేలా చేసి మనకి నాన్న మీద ప్రేమ తగ్గేలా చేస్తున్నాడా భగవంతుడు. నాన్న వెళ్ళిపోతున్నాడమ్మా, ఈ చివరి రోజుల్లోనే మనం నిజమైన ఓర్పుని, సహనాన్ని, ప్రేమని అందించి నాన్నకు తోడుగా ఉండాలి అని కొడుకు చెప్పగానే తల్లి కళ్ళ నిండా నీళ్లతో తండ్రి లాంటి తన కొడుకు వైపు చూసింది. కొడుకు చిన్న పిల్లాడిలా కనబడుతున్న తన తండ్రి వైపు చూశాడు. దయచేసి వృద్ధాప్యంలో ఉన్న మన తల్లిదండ్రులను పెడుతున్నారనే వంకతో అనాథాశ్రమాల్లోనూ ఓల్డేజ్ హోముల్లోనూ చేర్పించకండి. వాళ్ళని మనం కార్లలోనూ విమానాల్లోనూ ఆకాశ హర్మాల్లోనూ ఉంచాలని వాళ్ళు ఎప్పుడూ కోరుకోరు. వారి చివరి దశలో మనం వాళ్ళ కళ్ళ ముందు సంతోషంగా జీవిస్తూ ఆప్యాయంగా వారితో ఒక్క మాట మాట్లాడితే చాలని మాత్రమే కోరుకుంటారు.
పూజలకే పూలు అని, పాద సేవకే బ్రతుకు అని, పూజలకే పూలు అని, పాద సేవకే బ్రతుకు అని, చీకటిలో వెలుతురులా రామ రూపమే దీపమని, చీకటిలో వెలుతురులా రామ రూపమే దీపమని, దశ దిశలా నీ కీర్తిని చాటిన రామదాసుకిది ప్రాణసిరి. అదిగో ఇల్లంతకుంట ఇది దశరథ రాముని పాదమంట.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ బళిర బళిర బళిర.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున నూతన వస్త్రాలను అందించి మానవత్వం చాటుకున్న కొమ్మనవారిపల్లె యువత, కొమ్మనవారిపల్లె వాస్తవ్యులు మినుకు హరినాథ్, లేబాకు షణ్ముఖ సుధీర్, లేబాకు షణ్ముఖ సుధీర్, లేబాకు హేమచంద్ర, లేబాకు లక్ష్మీ లావణ్య వారికి నేడు జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ, నూతన వస్త్రాలను అందుకున్న ప్రతి ఒక్కరూ ఉమ్మడిగా సన్మాన కార్యక్రమం. జీవనజ్యోతి ఆనంద నిలయమునందు భోగి పండుగ సందర్భంగా నూతన వస్త్రాలను అందించి ఆదుకున్న.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే.
పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు భోగి సందర్భంగా కొమ్మనవారిపల్లె గ్రామం, పుల్లంపేట మండలం, రైల్వే కోడూరు నియోజకవర్గం, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు కొమ్మనవారిపల్లె గ్రామస్తులు మినుకు హరినాథ్, లేబాకు షణ్ముఖ సుధీర్, లేబాకు హేమచంద్ర, లేబాకు లక్ష్మీ లావణ్య చేతుల మీదుగా జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నందు నూతన వస్త్రాలను అందిస్తున్నారు. పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు భోగి సందర్భంగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు వృద్ధులకు నూతన వస్త్రాలను అందించి అనంతరం జనసముద్రం న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించిన కొమ్మనవారిపల్లె యువత కొమ్మనవారిపల్లె యువత జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునకు భోగి సందర్భంగా అండగా నిలిచారు. అండగా నిలిచిన శుభ సందర్భాన వారి చేతుల మీదుగా జనసముద్రం న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించి ఈవేళ గొప్ప మానవత్వం చాటుకున్న కొమనవారిపల్లె గ్రామస్తులు యువత యువత దేశానికి ఒక స్ఫూర్ స్ఫూర్తి అని చాటుకున్నారు. యువతలో ఉన్న మేధస్సును వెలుగు చూపారు. నేడు జీవనజ్యోతి ఆనంద నిలయమునందు నూతన వస్త్రదానం అనంతరం జనసముద్రం న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.